విక్టరీ వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న మూవీ గురించి చెప్పాలంటే కలెక్షన్స్లో ఊచకోత కోసేస్తుంది. ప్రజెంట్ ఈ మూవీ ఫిఫ్టీన్ డేస్ కంప్లీట్ చేసుకోబోతుంది త్వరలో. సో అదేవిధంగా ఈ మూవీ నుంచి బుక్ my షోలో చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సినిమా చూడడానికి. ఇక్కడ కామెడీ సీన్స్ కానీ అనిల్ రావిపూడి గారి టేకింగ్ మామూలుగా లేదు. డైరెక్షన్ డిపార్ట్మెంట్ పరంగా, కామెడీ పరంగా చూసుకుంటే సినిమా వేరే లెవెల్. సో ఇప్పటికే ఈ సినిమాకి వేరే లెవెల్లో రెస్పాన్స్ వస్తుంది. ఇంకా కంటిన్యూ అవుతుంది కలెక్షన్స్లో ఊచకోత, ఇంకా మామూలు ఉండదు. ఇంకా రేపు సండే సంభవం మామూలు ఉండదు. ఈరోజు సాటర్డే కలెక్షన్స్ మాత్రం భారీగా ఉంటాయి. బుక్ my షోలో మాత్రం ఇంట్రెస్టింగ్ అయితే వేరే లెవెల్ అంట. టికెట్స్ కూడా సాలిడ్గా బుక్ అయిపోతున్నాయి. సో ఇదే కంటిన్యూ అయితే మాత్రం సంక్రాంతికి వస్తున్న సినిమా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కొట్టినా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పటికే మూడు వందల ఇరవై కోట్లు కొట్టి దుమ్ము లేపేస్తుంది. సో మ్యాచ్ బ్యాటింగ్ అంటే మామూలు ఉండదు. అమలాపురం టు అప- అమెరికా, అంతర్వేది టు ఆస్ట్రేలియా, అరాచకం అంటే అరాచకం. ఇది భయ్య వెంకటేష్ గారి విశ్వరూపం, విశ్వసాంభవం. సో ఒక నైంటీస్ హీరో వచ్చి ఇక్కడ మూడు వందల కోట్లు, రెండు వందల కోట్లు కొడతా అంటే సో ఈ కిడ్స్ మాత్రం చాలా నేర్చుకోవాలి. నేర్చుకుంటారా లేదా?